ఇక్కడ ఏంటో గెలాక్సీ కార్స్ అని ఒక సెకండ్ హ్యాండ్ బోర్డు ఉంది. లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి ఎంత ప్రైస్ ఉన్నాయో తెలుసుకుందాం. ఏంటి సెకండ్ హ్యాండ్ కార్ షోరూమ్ అనుకుంటా, చాలా ఉన్నాయి. హాయ్, మీరేనా?
చెప్పు బ్రో. మేము ఏం కావాలో
ఏం లేదు బ్రో, సో కారు కొందాం అనుకుంటున్నా, సెకండ్ హ్యాండ్ కారు.
చెప్పండి.
ఎల్బీ నగర్లో ఇక్కడ బోర్డు చూశాను, so Galaxy cars nineteen ninety four అని. ఏంటి నైన్టీన్ నైంటీ ఫోర్ అంటే?
నైన్టీన్ నైంటీ ఫోర్ అంటే since nineteen ninety four bro. ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రాండ్ ఉంటుంది.
ఓకే,
సో అట్లా మా గెలాక్సీ కార్స్ అనేది నైన్టీన్ నైంటీ ఫోర్లో ఎస్టాబ్లిష్ అయింది. Same location since thirty years.
Thirty years నుంచి.
Thirty years నుంచి సేమ్ లొకేషన్లో ఉన్నాం మేము.
అవునా?
మేము కార్ షోరూమ్ అంటే నేను నేను ఇంకా పుట్టలేదు అప్పుడు.
ఓకే,
మేము మా డాడీ కార్ షోరూమ్ స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ సరౌండింగ్లోనే ఏం కార్ షోరూమ్స్ లేవు. హైదరాబాద్లో ఓల్డెస్ట్ డీలర్లో మా డాడీ ఒక ఒక పర్సన్.
రైట్. ఇప్పుడు కార్స్ మనకు ఎంత బడ్జెట్ నుంచి ఉంటాయి?
మా దగ్గర చిన్న తక్కువ బడ్జెట్ నైంటీ థౌసండ్ నుంచి కూడా ఉంటాయి బ్రో.
నైంటీ థౌసండ్ నుంచి ఉన్నాయా?
ఉన్నాయి బ్రో.
అవునా? ఒకసారి చూ చూపించండి ఒకసారి.
అది కూడా విఐపి నెంబర్. చెప్పు బ్రో.
ఇందాకేదో నైంటీ థౌసండ్లో కారు ఉందన్నారు కదా, ఏంటి?
ఇదే బ్రో జెన్ పెట్రోల్ బండి, V I P number bro, triple zero nine.
ఓకే, అవునా?
ఆ టైంలోనే నైన్ నెంబర్ విఐపి నెంబర్ అంటే ఫ్యాన్సీ నెంబర్ కాదు బ్రో.
ఫ్యాన్సీ నెంబరేనా?
ఆ నైన్ నెంబర్ తీసుకోవాలంటే దానికి ఆప్షన్ పడుతుంది, కొన్ని ల్యాక్స్లో నెంబర్ సేల్ అవుతుంది.
Okay,
V I P vehicle ninety thousand nine number, negotiable అయితే సెవెంటీ ఫైవ్ సెవెంటీ థౌసండ్కి రావచ్చు. మా ఫాదర్ ఉన్నాడు, మా ఫాదర్ అనేది మీకు కరెక్ట్ డీటెయిల్స్ చెప్పగలుగుతాడు. ఈ cars
seven seventy five thousand వస్తుందా?
సెవెంటీ ఫైవ్ థౌసండ్ వరకు వస్తుంది.
మోడల్
ఫిట్నెస్ వచ్చేసి టూ థౌసండ్ ట్వంటీ సెవెన్ వరకు ఉంది.
ట్వంటీ సెవెన్ వరకు ఉందా?
అది కూడా టూ సెవెన్ నైన్, ఇది నైన్, అన్నిట్లలో nine number bro.
ఓకే. Hi sir.
Hi, how are you sir?
ఇందాక గుడ్ సార్. సో ఇందాక మీ అబ్బాయి ఒక ఒక కార్ ప్రైస్ చెప్పారు.
Sir అవును సార్.
సో మీ దగ్గర ఎంత ప్రైస్ నుంచి ఉన్నాయి sir cars?
Ninety ninety thousand నుంచి ఉన్నాయి సార్ మా దగ్గర ప్రైస్.
నైంటీ థౌసండ్ నుంచి
నైంటీ థౌసండ్ నుంచి ఫార్టీ ఫార్టీ ల్యాక్స్ దాకా ఉన్నాయి.
ఫార్టీ ల్యాక్స్ వరకు వస్తున్నాయా అండి?
ఇది two thousand ten model Magna vehicle.
Two thousand ten model? Okay
ఇది Magna vehicle two thousand ten model.
okay.
ఇది టూ పాయింట్ టూ చెప్తున్నారు, టూ ల్యాక్స్కి వస్తుంది ఇది.
ఫిట్నెస్ ఉంటుందా?
ఫిట్నెస్ ఉంటుంది, ట్వంటీ ఫిఫ్త్ వరకు ఉంటుంది.
ఎప్పటిదాకా ఉంటుంది? ట్వంటీ ఫిఫ్త్ వరకు.
ఈ కార్ చూడండి బ్రో, ఇది two thousand fifteen Creta S X optional bro. మీరు మాదాపూర్లో చాలా వీడియోస్ చేస్తారు కదా బ్రో, పెద్ద పెద్ద కార్ షోరూమ్లు ఉన్నాయి, హండ్రెడ్ ఫీట్ రోడ్డు, రెండు వందల కార్లు ఉంటాయి, నాలుగు వందల కార్లు ఉంటాయి.
అవును.
అక్కడ చూడండి బ్రో, ఒక్కొక్క బండి క్రెటా నేను ఆన్లైన్లో చూస్తే తెలిసింది పది లక్షల యాభై వేలు చూపిస్తారు బ్రో బండి.
ఓకే
కానీ మా దగ్గర ఎనిమిది లక్షలే బ్రో, సేమ్ బండి, six air bags vehicle, single owner, complete showroom track.
okay.
దీన్ని టైప్ టూ చేయించుకుంటు బ్రో కస్టమరు.
అవునా?
టైప్ వన్ వేరే ఉంటుంది, టైప్ టూ వేరే ఉంటుంది.
ఓకే.
కస్టమర్ ఈ షోరూమ్లోనే చేయించుకుండు.
ఎనిమిది లక్షలు ఉందా? మోడల్ మోడల్
ఆడ ఎనభై ఆరు వేలు తిరిగింది, మా దగ్గర డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది బండి.
మోడల్ ఏ model?
Two thousand fifteen S X optional, six air bags bro.
Fifteen మోడలా? Okay. మ్యాక్
పది లక్షలు ఎక్కడ, ఎనిమిది లక్షలు ఎక్కడ, ఎనిమిది లక్షలలో కూడా నెగోషియబుల్ అన్న బండి.
అంతేనా? మ్యాక్సిమం ఎంత ప్రైస్ వస్తుంది?
మ్యాక్సిమం వస్తే సెవెన్ ఫిఫ్టీ వరకు వస్తుంది అన్న బండి.
Seven lakh fifty thousand?
Seven lakh fifty thousand ఇది. కంప్లీట్ ఫుల్లీ లోడెడ్ ఫీచర్స్ అనమాట. Alloys, A B S, air bag, stereo controls, reverse camera, touch screen, power mirrors, cruise control.
okay.
అన్ని ఇంటీరియర్ కూడా చూడండి బ్రో.
ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో.
దీంట్లో అలాయ్ వీల్స్ ఉంటాయి, ఏబిఎస్ ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, stereo control, touch screen, power mirrors, cruise control, అన్ని ఫీచర్స్ ఉంటాయి bro. With rear wiper, rear A C, fully loaded, six air bag, fully safety, diesel variant bro ఇది.
okay, అవునా? డీజిల్ వేరేంటా? Price bro?
diesel Price వచ్చేసి ఎయిట్ ల్యాక్సే బ్రో ఇది.
Eight.
Maximum వస్తే ఒక సెవెన్ ఫిఫ్టీ వరకు రావచ్చు అన్న
ఓకే, సో విన్నారు కదా, మనకు సెవెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్లో వస్తుంది.
క్రేటా.
చాలా హోండా క్రేటా ఇది, చాలా అంటే చాలా బాగుంది. Two thousand fifteen model.
ఇది వచ్చేసి టూ థౌజండ్ సెవెంటీన్ జెట్టా అన్న. The బలెనో జెట్టా ఇది, బలెనో ఆరు లక్షల డెబ్బై వేలు చెప్తున్నాం అన్న ప్రైస్ ఇది.
Bridge అనేది బెలూనా? ఓకే,
మాట్లాడితే నెగోషియబుల్ అవుతుంది.
మోడల్ ఏదన్నారు?
రెండు వేల పదిహేడు.
రెండు వేల పదిహేడు మోడలా? ఎలా ఉంది బ్రో వెహికల్ ఎలా ఉంది?
ఈ వెహికల్ మంచిగా ఉంది బ్రో. డ్యూయల్ ఇంటీరియర్స్ ఉన్నాయి, you can check.
అవునా?
దీంట్లో కూడా మీకు స్టీరియో కంట్రోల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి రెండు, సేఫ్టీ పరంగా
ఒక్క నిమిషం, లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం, చెప్పండి బ్రో.
డ్యూయల్ ఇంటీరియర్స్ ఉంటాయి బ్రో దీంట్లో.
అవునా?
మీకు చూస్తే దీంట్లో stereo controls, Bluetooth, two safety పరంగా ఎయిర్ బ్యాగ్స్, అలాయ్స్ వస్తాయి అన్న.
ఓకే, అవునా?
ఏబిఎస్ వస్తుంది, ఏబిఎస్ అంటే anti braking system, hill hill assistant control ఇవన్నీ ఉంటాయి అన్న.
ఓకే, ప్రైస్ ఎంత ప్రైస్ వస్తుంది?
ఇది ఆరు లక్షల డెబ్బై వేలు అన్న ఆస్కింగ్ ప్రైస్, మాట్లాడితే నెగోషియబుల్ అవుతుంది.
ఓకే, ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
మ్యాక్సిమం అంటే ఒక ఇరవై ముప్పై వేలు ఏమైనా నెగోషియబుల్ కావచ్చు అన్న. ఎందుకంటే direct customer to customer deal చేద్దాం కాబట్టి కస్టమర్ ఎప్పుడు ఎట్లా మూడు ఉంటుందో తెలియదు కదా.
ఓకే, నెగోషియబుల్ ఉంటాయి అన్ని వెహికల్స్ మీద ప్రైస్ నెగోషియబుల్ ఉంటాయి. చెప్పండి ఏ మోడల్?
ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ త్రీ అన్న. బండి ఇంకా వన్ ఇయర్ కూడా అలా టెన్ మంత్స్ ఓల్డ్ వెహికల్ ఇది.
ఓకే,
Just fifteen hundred kilometres driven అయింది.
బ్రాండ్ ఏది?
Maruti Suzuki Baleno Delta petrol with C N G twenty twenty three,
Maruti Suzuki Baleno? Model? So friends చూసే మనకు రెండు వేల ఇరవై మూడు మోడల్. సో వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మనకు ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు.
కేవలం పదిహేను వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది
షోరూమ్ ట్రాక్ ఉంటుందా?
అన్న. పదిహేను వందల కిలోమీటర్లు అంటే షోరూమ్ ట్రాకే ఉంటుంది కదా అన్న.
అంతేనా? Okay,
ఇట్లాగే బ్రాండ్ న్యూ వెహికల్ ఇది, petrol with C N G, petrol cum C N G.
petrol cum C N G.
కొత్త వెహికల్ ప్రైస్ వచ్చేసి మార్కెట్లో పది లక్షల పదివేలు ఉంది.
Okay,
మీరు కార్ వాళ్ళే కానీ ఆన్లైన్లో బ్రాండ్ న్యూ వెహికల్ ప్రైస్ అని కొడితే కూడా వస్తుంది. మా దగ్గర వచ్చేసి జస్ట్ ఇది eight lakhs twenty five thousand final price bro.
eight lakh twenty five thousand?
Eight lakhs twenty five థౌసండ్కి ఫైనల్గా వస్తుంది.
అవునా? Okay,
అంటే లక్ష ఎనభై ఐదు వేల రూపాయల డిస్కౌంట్ వస్తుంది మీకు ఈ బండి మీద.
right right right.
పదిహేను వందలు తిరిగిన బండి కోసం కొత్తది కొనే వాళ్ళు ఇది కొనుక్కుంటే. ఇది వచ్చేసి two thousand seventeen model Brezza V D I optional అన్న. విడిఐ ఆప్షనల్లో మీకు A B S, air bag, stereo controls ఇవన్నీ వస్తాయి అన్న.
అవునా? మోడల్ ఏదన్నారు?
Own two thousand seventeen రెండు వేల పదిహేడు విడిఐ ఆప్షనల్, కేవలం తొంభై వేలు తిరిగిందన్న బండి.
Two thousand seventeen. ఓకే, అవునా?
మా దగ్గర దీని కాస్టింగ్ వచ్చేసి ఎనిమిది లక్షలు చెప్తున్నామన్న.
ఓకే,
మాట్లాడితే ఇంకా నెగోషియబుల్ అవుతుంది బండి ఇది.
ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
మ్యాక్సిమం అంటే ఒక థర్టీ ఫార్టీ నెగోషియబుల్ అవ్వచ్చు అన్న. మేము డైరెక్ట్ రావచ్చు.
సెవెన్ ల్యాక్ సిక్స్టీ ఇయర్లో వస్తుందా?
అయితే అన్న మీకు ఒకటి చూపించాలన్న దీంట్లో.
ఓకే, చూపించండి చూపించండి.
ఇప్పుడు నార్మల్గా అందరూ ఏమనుకుంటారంటే మాదాపూర్, హైటెక్ సిటీ, మణికొండ అటు సైడ్ కార్లు చాలా తక్కువ ఉంటాయని అనుకుంటారు. అక్కడికంటే యాభై వేలు ముప్పై వేల నుంచి యాభై వేల రూపాయలు కార్లు ఇక్కడ తక్కువ ఉంటాయని నేను క్లియర్గా చూపిస్తాను మీకు.
ఓకే,
ఇది చూడండి అన్న, అప్రాక్స్గా నేను ఇక్కడ షోరూమ్ అని చూపించాను. Maruti Suzuki Vitara Brezza two thousand seventeen V D I optional అన్న. ఎనిమిది లక్షల నలభై ఐదు వేలు చూపిస్తుంది బండి.
eight lakhs ఓకే,
లక్ష కిలోమీటర్లు తిరిగింది, ఫస్ట్ ఓనర్. మాది కూడా single owner, complete showroom track అన్న. రెండు వేల పదిహేడు V D I optional, same colour same బండి. ఇంకా దీనికి స్ట్రైప్స్ వచ్చినాయి, దీంట్లో అది కూడా లేదు.
ఓకే
కానీ ఇక్కడ చూడండి మీరు, హైదరాబాద్ మాదాపూర్ కాస్టింగ్ చూడండి ఎనిమిది లక్షల నలభై ఐదు వేలు. అంటే నలభై ఐదు వేల రూపాయలు బండి ప్రైస్ ఎక్కువ.
okay
అక్కడ నెగోషియబుల్ నలభై ఐదు వేలు చేసినా కూడా ఎనిమిది లక్షలకు బండి వస్తుంది. కానీ మా దగ్గర కాస్టింగే ఎనిమిది లక్షలు అన్న.
ఓకే
మాట్లాడితే ఇంకో ఇరవై ముప్పై నెగోషియబుల్ అయిందన్నా కూడా ఇప్పుడు అక్కడికంటే ఇక్కడికి మీకు చాలా నెగోషియబుల్ ఉంటుంది. మీరు ఒక one hour drive మీది కాదు అనుకుంటే you will get best price, best cars, com complete showroom warranty.
okay okay bro okay right right right
ఇది వచ్చేసి టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ అన్న.
ఓకే
ఇది టూ థౌసండ్ సెవెంటీన్ వీడిఐ ఇది లక్ష కిలోమీటర్లు తిరిగింది బండి.
అవునా?
దీంట్లో కూడా మీకు టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది సేఫ్టీ పరంగా, స్టీరియో కంట్రోల్స్ ఉంటుంది, బ్లూటూత్ ఉంటుంది, ఇన్ఫో ఎంటర్టైన్మెంట్ సిస్టమ్ ఇవన్నీ ఉంటుంది.
ఓకే,
కాస్టింగ్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ నైంటీ థౌసండ్ చెప్తున్నారు అన్న ఆస్కింగ్ ప్రైస్. ఇది ఆరు లక్షల తొంభై వేలు ఆస్కింగ్ ప్రైస్.
ఎంత ప్రైజు? అవునా?
మాట్లాడితే నెగోషియబుల్ అవుతుంది అన్న. నెగోషియబుల్ అంటే ఇంకా అది ఆరు యాభై, ఆరు నలభై, ఆరు అరవై ఎంత అవుతుందో చెప్పలేమన్న. ఎందుకంటే మేము direct customer to customer deal చేస్తాము. టూ పర్సెంట్ మాత్రమే కమిషన్ తీసుకుంటాం.
ఓకే ఓకే, ఎంత ఉంటుంది కమిషన్?
లక్షకి రెండు వేల బ్రో.
ఓకే
ఇది వచ్చేసి అన్న I twenty Elite, Elite i twenty Magna plus అన్న. మ్యాగ్నా ప్లస్ అంటే అందరికీ మ్యాగ్నా అంటే తక్కువ అనుకుంటారు, కాకుంటే స్పోర్ట్స్ కంటే ఎక్కువ ఫీచర్స్ ఉంటాయి అన్న దీంట్లో.
ఓకే,
ఇది alloy wheels, A B S, air bags, stereo controls, Bluetooth, power mirrors ఇవన్నీ ఆప్షన్స్ ఉంటాయి అన్న ఇందులో.
ప్రైస్ బ్రో?
ప్రైస్ వచ్చేసి ఇది కూడా సిక్స్ ల్యాక్స్ నైంటీ థౌసండ్ చెప్తున్నారు అన్న.
Okay,
eighteen December nineteen registration బండి. మాట్లాడితే నెగోషియబుల్ అవుతుంది. డ్యూయల్ టోన్ వెహికల్ అన్న ఇది కంప్లీట్.
అవునా?
ఇవన్నీ అన్ని అన్ని ఆటోమేటెడ్ సిస్టమ్ ఉంటుంది దీనికి.
అవునా? సో మనకు రేర్ సైడ్ చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు, పర్ఫెక్ట్ అయితే ఉంది. సో మన నెంబర్ కూడా మనం చూడొచ్చు, మనకు ఫ్యాన్సీ నెంబర్ ఉంటుంది, five triple nine number.
ఫ్యాన్సీ నెంబర్
So car అయితే చాలా బాగుంది చెప్పొచ్చు. మ్యాక్సిమం ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
ఒక సిక్స్ సిక్స్టీ సిక్స్ సెవెంటీ వరకు రావచ్చు అన్న.
సిక్స్ ల్యాక్స్ సెవెంటీ అలా వస్తుందా?
ఇంకొక మాట్లాడితే ఇంకా డైరెక్ట్ అన్న ఎట్లుంటుంది అంటే కస్టమర్ని కూర్చోబెట్టినాం మనము, కూర్చోబెట్టేసి మాట్లాడినాం అనుకో, ఇప్పుడు ఎవరికైనా డబ్బులు వస్తున్నాయంటే ఇంకో పదివేలు అక్కడిక్కడ తగ్గొచ్చు కదా బ్రో.
ఓకే, సో ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది కదా?
ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఇది టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అన్న, Eeco five seater A C.
Okay
ఇది single owner, complete showroom track with full insurance అన్న.
okay
మా దగ్గర షోరూమ్ ట్రాక్ అంటే మొత్తం షోరూమ్ మెయింటెనెన్స్ ఉంటేనే షోరూమ్ ట్రాక్ అని చెప్తాం. జెన్యున్ గ్యారంటీ, రీడింగ్ గ్యారంటీ లేదనుకో, రీడింగ్ గ్యారంటీ లేదని మేము క్లియర్గా చెప్పేస్తామన్న. ఇది ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి four lakh fifty thousand, negotiable అయితే ఫోర్ ట్వంటీ ఫోర్ టెన్ వరకు రావచ్చు అన్న.
okay
ఇది two thousand twelve i twenty sports diesel bro. ఇది ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి three lakhs twenty thousand, negotiable అవుతుంది మాట్లాడితే కొద్దిగా.
ఓకే, మ్యాక్సిమం ఎంత ప్రైస్ వస్తుంది?
మ్యాక్సిమం ఒక ట్వంటీ థౌసండ్ నెగోషియబుల్ అవుతుంది బ్రో. ఇది ట్వంటీ ట్వంటీ వన్ అన్న, Maruti Ertiga Z X I petrol variant.
అవునా? Okay
ఇది ఆటోమేటిక్ వేరియంట్ అన్న.
ఓకే,
Just twenty four thousand kilometers మాత్రమే డ్రివెన్ ఇది.
గైస్, ఇది Maruti Ertiga two thousand twenty one model. So vehicle చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
ZXi
ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు, పర్ఫెక్ట్గా అయితే ఉంది వెహికల్. Price bro?
Price వచ్చేసి టెన్ ల్యాక్స్ నైంటీ థౌసండ్ చెప్తున్నా, మాట్లాడితే నెగోషియబుల్ అవుతుంది.
ఓకే,
కొత్త వెహికల్ కాస్ట్ వచ్చేసి పదిహేను లక్షల పదివేలు ఉందన్న ఆన్ రోడ్ ప్రైస్ ఇది.
అవునా?
నాలుగు లక్షల రూపాయలు డిస్కౌంట్ అన్న బండి మీద.
పెట్రోల్ డీజిల్ అది?
Petrol automatic variant, ఆటోమేటిక్.
petrol ఆటోమేటికా?
ఇది జెడ్ఎక్స్ఐ బ్రో. జెడ్ఎక్స్ఐ అంటే టాప్ టాప్ మోడల్ అనమాట. దీని తర్వాత జెడ్ఎక్స్ఐ ప్లస్ వస్తుంది.
ఓకే.
స్టిల్ దీంట్లో మీకు A B S, air bag, reverse camera, power mirrors, మీద సెంట్రల్ ఏసీ ఇవన్నీ ఉంటాయి అన్న ఫీచర్స్.
వేరేంటా?
బ్రాండ్ న్యూ వచ్చేసి పదిహేను లక్షల పదివేలు ఉంది. మా దగ్గర ఓన్లీ పది లక్షల తొంభై వేలు మాత్రమే. అందులో కూడా నెగోషియబుల్ అవుతుంది కస్టమర్తో మాట్లాడితే.
ఓకే, విన్నా. సో విన్నారు కదా, మనకు పది లక్షల ఎంత?
తొంభై వేలు.
సో పది లక్షల తొంభై వేలు ఉంది, బట్ ప్రైస్ నెగోషియబుల్ ఉంటాయి.
ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ మోడల్ అన్న, Brezza Z X I, thirty thousand kilometers తిరిగింది అన్న బండి ఇది.
Okay ఓకే
కాస్టింగ్ వచ్చేసి nine lakhs seventy five thousand చెప్తారు, నెగోషియబుల్ అవుతుంది అన్న ఇది. ఇది కూడా petrol variant, twenty twenty model, just three years old, just three years old అన్న, పెట్రోల్ వేరియంట్.
okay three years old మాత్రమే. ఎన్ని కిలో ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
ఇప్పుడు ఇది ఓన్లీ ముప్పై వేల కిలోమీటర్ తిరిగిందన్న.
అంతేనా?
ఇది కూడా మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోండి.
ఓకే
జెడ్ఎక్స్ఐ బండి పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు ఉందన్న మార్కెట్ ప్రైస్. మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోండి, అంతకంటే ఎక్కువనే ఉంటుంది.
ఓకే
ఎందుకంటే అందులో మళ్ళీ మీకు ఇన్సూరెన్స్, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అవన్నీ ఉంటాయి కదా. దానికి దీనికి కాస్టింగ్ చూసుకుంటే నాలుగు లక్షలు డిఫరెంట్ అన్న.
బ్రో, ఇందాక కొన్ని కార్ ప్రైస్ చెప్పారు కదా, ఇవేనా మీ దగ్గర వేరే కార్స్ ఉన్నాయా?
మా దగ్గర చాలా వెహికల్స్ ఉంటాయి బ్రో, అప్ టు ఒక ఫార్టీ ఫిఫ్టీ వెహికల్స్ ఉంటాయి.
ఓకే
లక్షలు రెండు లక్షలు ఎక్కువ చెప్పడొద్దు, ఆ తక్కువ చేసి ఉండదు బ్రో.
రైట్.
ఏమున్నా జెన్యున్ ప్రైస్. చిన్న బండ్లు వచ్చేసి పది నుంచి పదిహేను వేల రూపాయలు నెగోషియబుల్ ఉంటాయి. Two lakhs two point five below.
Okay
Four to five lakhs ఉన్నాయనుకో twenty twenty five negotiable ఉంటుంది అన్న. కొద్దిగా five lakhs about ten lakhs ఉన్నాయనుకో thirty thirty five థౌసండే ఎక్కువ ఉంటుంది ప్రైస్, అంతే నెగోషియబుల్ చేస్తాం. ఇంకొకటి ఏంటంటే మా అనేది వాట్సాప్ బిజినెస్ అకౌంట్ ఉంటుంది.
ఓకే
మీరు మా నెంబర్ అనేది ఇస్తాను, అందులో ఎవరైనా నెంబర్ సేవ్ చేసుకున్నారు అనుకో గెలాక్సీ కార్స్ అని వస్తుంది. దాంట్లో వెళ్ళి క్యాటలాగ్ అని కొట్టిరు అనుకో మా దగ్గర ఉన్న ప్రతి ఒక్క వెహికల్ వస్తుంది.
సో చూశారు కదా, సో స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి జస్ట్ వాట్సాప్లో హాయిని పెట్టండి, వాళ్ళకు క్యాటలాగ్ పంపిస్తారు. ఆ క్యాటలాగ్లో మీకు ప్రైస్ కానీ వెహికల్ ఫీచర్స్ కానీ ఎవ్రీథింగ్ ఉంటాయి. సో మీరు చేయాల్సింది జస్ట్ వాట్సాప్లో హాయిని పెట్టండి అంతే. Right, anyway thank you so much bro.
Thanks thanks bro.
So చూసారా వీడియో? ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.